Abdul Khader tutorial, your child our first priority. First class నుండి టెన్త్ క్లాస్ వరకు, Mannur, Rajampeta, Annamaiah district. Mobile number double nine double six two four seven four three nine eight two four seven eight five seven two double seven. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి రాజంపేట మన్నూరు నందు ఎంతోమంది విద్యార్థులు ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దిన ఏకైక ట్యుటోరియల్ అబ్దుల్ ఖాదర్ ట్యుటోరియల్ చెప్పుకోవడానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉన్నది. మా ప్రత్యేకతలు: చిన్నపిల్లలను వారి హోంవర్క్ పైన ప్రత్యేక శ్రద్ధ, హ్యాండ్ రైటింగ్ పైన ప్రత్యేక శ్రద్ధ, వెనుకబడిన విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ను ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు తెలియజేయడం, పరీక్షల సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, రోజువారీ పరీక్షల నిర్వహణ, పదో తరగతి విద్యార్థుల కోసం ప్రత్యేక మోటివేషన్ క్లాసెస్ నిర్వహించడం. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుండి పదో తరగతి విద్యార్థులకు ఎంతో శ్రద్ధ తీసుకొని ప్రతి సంవత్సరం కూడా వందకు వంద శాతం రిజల్ట్ సాధించడమే మా ప్రత్యేకత. మేము తీసుకున్న ప్రత్యేకమైన చర్యలు పదవ తరగతి విద్యార్థుల కోసం, మీకోసం పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్ట్ పైన ప్రత్యేకమైన శ్రద్ధ, వాట్సాప్ ద్వారా తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ తెలియజేయడం, రోజువారీ పరీక్షలు, వారాంత పరీక్షలు నిర్వహించి వారి మార్కులను వాట్సాప్ ద్వారా తల్లిదండ్రులు తెలియడం, మోటివేషన్, యావరేజ్ స్టూడెంట్ క్లాసులు నిర్వహించడం, విద్యార్థులు యొక్క భవిష్యత్ కార్యాచరణ క్షుణ్ణంగా విద్యార్థులకు తెలియజేయడం, వెనుకబడే విద్యార్థులకు వారికి పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకుని ప్రతి సంవత్సరం విద్యార్థులకు ప్రోత్సాహం కలిగించడం కోసం ఫేర్వెల్ ఫంక్షన్ నిర్వహించడం, విద్యార్థులు పరీక్ష సామాగ్రి అందించడం మా ప్రత్యేకత. ఫేర్వెల్ ఫంక్షన్కి వచ్చిన అతిథుల ద్వారా పరీక్ష సామాగ్రిని అందించి మరింత ప్రోత్సాహం కలిగించడం, ఎంతో అనుభవజ్ఞులచే ఉపాధ్యాయులచే విద్యాబోధ అందించడమే మా ప్రత్యేకత. మరియు మ్యాథ్స్ పైన ప్రత్యేకమైన శ్రద్ధ, తెలుగు రాని తెలుగు రాని విద్యార్థులకు పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం, ఎప్పటికప్పుడు తల్లిదండ్రుల ద్వారా సమాచారం అందించడమే మా ప్రత్యేకత. రండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం మా అబ్దుల్ ఖాదర్ ట్యుటోరియల్ ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది. Thank you very much. తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ మరోసారి మా అబ్దుల్ ఖాదర్ ట్యుటోరియల్ నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అబ్దుల్ ఖాదర్ ట్యుటోరియల్ మార్చి ఇరవై ఇరవై నాలుగు నందు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో వందకు వంద శాతం విజయం సాధించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, సిబ్బందికి మా ట్యుటోరియల్ తరపు నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు. మా విద్యార్థులు సాధించిన మార్కులు: ధరణి ఐదు వందల ఇరవై నాలుగు, సుమయ ఐదు వందల ఏడు, ఆరిఫ్ నాలుగు వందల నలభై నాలుగు, చైతు నాలుగు వందల ఇరవై రెండు, తహసీ నాలుగు వందల పదహారు, రాజేశ్వరి నాలుగు వందల డెబ్భై, వేణుగోపాల్ నాలుగు వందల పదహారు, యామిని నాలుగు వందలు, హర్ష నాలుగు వందల పదమూడు, విజయలక్ష్మి నాలుగు వందల యాభై తొమ్మిది, చంద్రకళ మూడు వందల పదహారు, శ్రేయ మూడు వందల పది, తస్లీం మూడు వందల ఇరవై తొమ్మిది, షరీఫ్ మూడు వందల డెబ్భై తొమ్మిది, హాసిని మూడు వందల అరవై ఏడు, లవకుమార్ మూడు వందల ఎనభై ఎనిమిది. మా పైన నమ్మకంతో మాకు అవకాశం ఇచ్చిన మా విద్యార్థుల తల్లిదండ్రులకు, నమ్మకాన్ని వృధా చేయకుండా కష్టపడి పనిచేసిన మా ఉపాధ్యాయ బృందానికి స్పెషల్ thank you. Me tutor Abdul Khader. అదేవిధంగా మా teachers mathematics Mummidi Abhishek, M B A, B S C maths, and Mallu Subbanarsareddy Telugu, M A B E D Telugu specialization, and Alabagash B S C biology. వీరందరికీ మా ప్రత్యేకమైన శుభ.